Sir, ఇప్పుడు యాక్చువల్గా obesity అన్నది ఎందుకు వస్తుంది? ఈ మధ్య కాలంలో అయితే చాలామందికి obesity తో చాలా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్.
కరెక్ట్.
సో ఏంటి సార్, దీన్ని ఎలా తగ్గించుకోవాలి?
మనకి ఈ రోజుల్లో obesity అనేది తప్పనిసరిగా మనం అందరం చూస్తూ ఉంటాం, ప్రతి చోట చూస్తూనే ఉంటాం. ముందు కొన్నేళ్ల ముందు సన్నగా ఉంటారు, ఆ తర్వాత చూస్తే వెయిట్ గెయిన్ అయి ఉంటారు, లావు అయి ఉంటారు. ఏంటి అని చూస్తే మన శరీరంలో క్యాలరీస్ ఎక్కువైనాయి అనుకోండి, ఫ్యాట్ స్టోర్ అవుతూ ఉంటుంది. లేడీస్కి టూ థౌజండ్ క్యాలరీస్ కావాలి పర్ డే శరీరం ఫంక్షన్ కావడానికి. జెంట్స్కి two thousand five hundred calories కావాలి. మనం సపోజ్ ఒక ఫంక్షన్కి వెళ్ళాం, ఫంక్షన్కి వెళ్ళి వచ్చినప్పుడు ఏం చేస్తాం? వెళ్ళినప్పుడు చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో ఒక దాన్నా కూడా అక్కడ అన్ని రకాలు తింటాం.
ఫుడ్ ఐటమ్స్ అక్కడ తింటాం.
అంటే లేడీస్కి ఏం చేస్తాం, టూ థౌజండ్ కన్నా suppose two thousand five hundred calories వచ్చింది. అప్పుడు టూ థౌజండ్ క్యాలరీస్ శరీరం వాడుకొని ఎక్స్ట్రా వచ్చినటువంటి ఆ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ని దాచిపెట్టుకుంటుంది శరీరం in the form of fat.
Okay.
Fat రూపంలో దాచిపెట్టుకుంటుంది. ఎందుకంటే శరీరం యొక్క జాగ్రత్త, రేపు ఆహారం దొరకకపోతే ఈ ఫ్యాట్ని శక్తి కింద వాడుకుంటుంది.
ఈ ఫ్యాట్ కంటెంట్ని తీసుకుంటుంది. ఓకే.
సపోజ్ మీకు పర్ డే ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది ఆహారానికి కానీ దేనికైనా. ఆ రోజు టూ థౌజండ్ వచ్చింది మీకు, ఏం చేస్తాం?
థౌసండ్ దాచిపెడతాం,
థౌజండ్ ఖర్చు పెట్టుకొని వచ్చినటువంటి ఎక్స్ట్రా థౌజండ్ని దాచిపెట్టుకుంటాం. ఎందుకు?
రేపటి ఎప్పుడైనా యూజ్ అవుతుందేమో అని
రేపు మనకి ఈ థౌజండ్ లేకపోతే ఆ థౌజండ్ని దాచిపెట్టుకున్న థౌజండ్ని వాడుకొని మనం లైఫ్ని లీడ్ చేస్తాం.
యూజ్ చేయొచ్చు.
ఈ విధంగా శరీరం కూడా అంతే. శరీరాన్ని చూసే మనం నేర్చుకున్నాం.
ఓకే.
ఆ ఫ్యాట్ని స్టోర్ చేసుకుంటుంది. దానికి ఛాన్స్ ఇచ్చామనుకోండి రేపు వాడుకుంటుంది. కానీ ఛాన్స్ ఇవ్వలేదనుకోండి, రేపు కూడా క్యాలరీస్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఆ ఎక్స్ట్రా వచ్చినటువంటి క్యాలరీస్ ముందున్నటువంటి ఫ్యాట్ పక్కన మళ్ళీ వచ్చి చేస్తాయి. ఈ విధంగా శరీరానికి ఛాన్స్ ఇవ్వకుండా బర్న్ చేసుకోవడానికి, ఫ్యూయల్గా వాడుకోవడానికి ప్రతి నిత్యం మూడు పూట్ల మనం ఆహారాన్ని తీసుకు హై క్యాలరీస్ ఆహారాన్ని తీసుకుంటూనే ఉన్నాం అనుకోండి, ఆ ఫ్యాట్ డిపాజిట్ అయ్యి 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 లావ్ అయిపోతారు.
ఓకే.
ఈ విధంగా obesity అనేది రావడం జరుగుతుంది. పిల్లలకి తల్లిదండ్రులు ప్రేమ కొద్దీ ఇవ్వాల్సినటువంటి క్యాలరీస్ కన్నా కూడా ఎక్కువ క్యాలరీస్ ఆహారం ఇవ్వడం వల్ల పిల్లల్లో కూడా obesity అనేది ఈ రోజుల్లో సహజంగా కనపడుతుంది. సో దీని అంతటికి కారణం మన శరీరంలోకి మనం ఇచ్చేటువంటి ఆహారమే. కొంతమంది థైరాయిడ్ ప్రాబ్లం వలన కూడా లావు అవటం జరుగుతుంది, అది వేరే ఇష్యూ. ఈ ఆహారం వచ్చే ద్వారా వచ్చేటువంటి ఈ obesity ని న్యాచురల్గా మనం తగ్గించుకోవచ్చు. చాలామంది ట్రై చేస్తుంటారు, లావు అయ్యేదాకా వెయిట్ చేస్తూ ఉంటారు, లావు అయిన తర్వాత తగ్గాలని చూస్తూ ఉంటారు, కానీ తగ్గరు. సో దీని అన్నిటికీ పరిష్కార మార్గం ఏంటంటే మన దగ్గర ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా obesity కి తగ్గటానికి పర్మనెంట్ సొల్యూషన్ ఉందండి.
obesity అనేది తగ్గిస్తారు.
ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా obesity మొత్తాన్ని తగ్గించి మొన్న అమెరికా వెళ్ళారు ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు కూడా obesity లో ఉన్నారు.
ఓకే.
మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని వెయిట్ లాస్ అయ్యి మంచిగా ఇప్పుడు యుఎస్ వెళ్ళిపోయారు కాలేజీకి. అట్లా
సార్, ఇప్పుడు obesity అన్నది ఏమైనా టైప్స్ ఉంటాయా అందులో?
obesity లో టైప్స్ ఏం లేవండి. ఒక అదే థైరాయిడ్ వలన ఒక రకంగా ఒబే obesity వస్తుంది. ఆహారం ద్వారానే మన శరీరంలో వెయిట్ పెరిగిపోతూ ఉంటాం.
ఓకే.
ఈ విధంగా జెనెటిక్ కూడా ఉంటుంది, తల్లిదండ్రులు అటు నుంచి కూడా కొంతవరకు వస్తుంది obesity అనేది
ఓకే. జెనెటిక్ డిజార్డర్ వల్ల కూడా ఇలా జరుగుతుంది అంటారు.
వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు, తీసుకొని వాళ్ళు వెయిట్ లాస్ అయ్యారు.
దీనికి ఓకే. ఈ ఒబే obesity అనేది కొంచెం న్యాచురల్గా ఏమైనా తగ్గాలంటే ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటాయా సార్?
తప్పనిసరిగా మీ ఈ మధ్య అడ్వర్టైజ్మెంట్ ఎవరో ఇస్తున్నారు, ఎక్సర్సైజ్ అవసరం లేదు, మేము మీ బరువును తగ్గిస్తాం. ఎట్ట తగ్గిస్తారు? డైట్ అవసరం లేదు, మీరు తింటూనే ఉండండి, మేము తగ్గిస్తాం. ఎట్ట తగ్గిస్తాం? మన దగ్గరికి వస్తే మేము శరీరాన్ని కష్టపెడతాం, గ్యారంటీగా కష్టపెడతాం.
ఓకే.
ఏంటంటే ఎక్సర్సైజ్ ద్వారా, డైట్ ద్వారా, ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా. మనకి ఇప్పుడు ఒక ఇనప వస్తువు ఉంది, కొడవలను చేయాలంటే ఏం చేయాలి? నిప్పులో పెట్టాలి, దాన్ని కొట్టాలి, మళ్ళా నిప్పులో పెట్టాలి, షేప్ వచ్చేదాకా కాలుస్తూనే ఉంటారు.
దాన్ని నిప్పులో పెట్టాలి.
లాస్ట్కి కొడవలు వచ్చి ఉపయోగపడిద్ది. ఆ కొడవలను అందరిని వాడతారు.
సో ఆ విధంగా మీరు శరీరాన్ని కష్టపెడతాను అంటారు. సో అప్పుడే మనకి మార్పు అన్నది వస్తుంది అంటారు.
కష్ట కష్టపడందే ఏది రాదు. obesity కూడా అంతే, ఏ ట్రీట్మెంట్ కూడా అంతే. శరీరాన్ని కష్టపెట్టాలి, అప్పుడే మనకున్న ప్రాబ్లం పోద్ది. ఎట్లా కష్టపెట్టాలి, ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఏ విధంగా చేయాలనేది మేము చేసి పర్మనెంట్ సొల్యూషన్ ఆరోగ్యకరంగా శరీరంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా తీసేస్తాం.
ఓకే.
అది.